నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
వెంకట్రాములనా.
వెంకటరాములానా? ఎన్ని ఎకరాలు వేసినావు మిరప తోట?
ఇరవై నాలుగు ఎకరాలు వేసినాను ఈసారి.
ఇరవై నాలుగు ఎకరాలు వేసినావా?
అవును.
ఏం వెరైటీ వేసినావు?
బ్యాగ్ పన్నెండు ఎకరాలు వేసినా, సూపర్ టెన్ ఆరు ఎకరాలు వేసినాము, వేయన ఒకటి ఒక పది ఎకరాలు వేసినాము.
వాయ్ అబ్బా, ఇంత పెద్ద డీల్ బాగానే చేస్తున్నావు కదనా?
ఏం చేస్తావు పోయి, ఈసారి అంత మార్కెట్ మొత్తం వీక్ అయ్యి గబ్బా సంసారం మొత్తం పెట్టుబడి లే- పెట్టిన పెట్టుబడి కూడా వస్తలేనట్టు ఉంది.
ఆ. ఉమ్.
ఇంకా చేతి నుంచి ఎదురు వేసుకునే పరిస్థితి వస్తుంది మాకు ఇప్పుడు ఈ సంవత్సరం అయితే.
ఇప్పుడున్న ఇప్పుడు
రేట్లు పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరానికి ఒక ముప్పై ముప్పై వేలు డిఫరెంట్ ఉంది.
ఉమ్.
బ్యాడ్ వేసినాము, పన్నెండు ఎకరాలు వేసినాం దాన్ని.
ఉమ్.
పోయిన సంవత్సరం యాభై నాలుగు వేలు అమ్మినాం.
వాయ్ అబ్బా. ఉమ్.
పోయిన సంవత్సరం క్వింటల్ యాభై నాలుగు వేలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పదహైదు నుంచి పద్దెనిమిది వరకు పోతుంది.
అరే తక్కువనే ఉంది.
తక్కువ కాదు, ముప్పై వేల రూపాయలు ఒక లాస్ మాం పెట్టుబడి పెట్టి ఇప్పుడు ఒక ఏం చేస్తే ఒక తెలియని స్థితిలో ఉన్నాం ఇప్పుడు.
ఉమ్.
ఇంకా పరిస్థితి అట్లా అయింది మాది.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఎన్ని క్వింటాలు కావచ్చు ఇది ఉన్న ఇక్కడ మిరప మిరపకాయ సంచులు?
ఇప్పుడు అంతా కలిస్తే ఎకరా వచ్చేసి ఎనిమిది క్వింటాల దాకా వస్తుంది.
ఉమ్.
పోయిన సంవత్సరం ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు దాకా వచ్చింది మాకు.
ఉమ్.
ఈసారి ఎనిమిది క్వింటాలు వస్తుంది.
అంటే ఇంక పోయినసారి కంటే ఈసారి తక్కువ కదా ఒకవేళ. ఇంకే- ఆ.
వర్షాలు లేవు కదా, వర్షాలు లేక రోగాలు ఎక్కువ, రోగాలు ఎక్కువ ఎక్కువ కొద్దీ మేము మందులు కొట్టే కొద్దీ
ఉమ్. ఉమ్, అట్లా.
ఒకవేళ కాయ అది పండినా కానీ వర్షాలు లేక లోపల భూసారం తగ్గి అసలు దాని వెయిట్ లేనట్టు అయింది ఆ కాయ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వెయిట్ ఎన్ని ఎంతన్నా పెద్ద ఒక పది సంచులకి పోయిన సంవత్సరం ఎనిమిది సంచులు ఏడు సంచులు అయితే ఒక క్వింటల్ అవుతుండే.
ఉమ్.
ఇప్పుడు పన్నెండు సంచులు ఇటువంటి సంచులు పన్నెండు సంచులు పోస్తే కూడా క్వింటల్ అయితే లేదు.
అవు, ఓకే.
అంత వెయిట్ అనేది లాస్ అయింది.
లాస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు
అట్లా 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 దాన్ని బట్టి ఎనిమిది క్వింటాలు వస్తుంది ఎకరా.
ఉమ్. ఎకరా ఎనిమిది క్వింటాలు వస్తుంది.
పోయిన సంవత్సరం ఇరవై ఐదు దాకా వచ్చింది.
అదే కదా పోయినసారి.
ఇదే బ్యాగ్డే ఇరవై ఇరవై రెండు వచ్చింది మాకు.
ఉమ్.
ఈసారే ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాల వరకు వస్తుంది.
మొత్తానికైతే ఇప్పుడు
సగానికి సగం తగ్గింది మొత్తానికి పోయినసారికి ఈసారికి. రేట్ అట్లే తగ్గింది, పంట దిగుబడి కూడా అట్లే తగ్గింది.
ఉమ్. తగ్గింది. ఎక్కడ తీసుకెళ్తున్నావు ఇప్పుడు మార్కెట్కి?
హుబ్లీకి పోతున్నాం.
హుబ్లీ పోతున్నా. అక్కడ రేట్ అయినా బాగుందా?
రేట్ ఇంక చెప్తే కదన్నా పదహైదు నుంచి పద్దెనిమిది వరకు పోతుంది.
ఇంక
హైదరాబాద్లో మరీ దారుణం, పది నుంచి ప పదహైదే.
ఉమ్.
రాయచూరు ఇంకా పోలేదు మేము, రాయచూరుకి అయితే పోలేదు.
ఉమ్.
బ్యాగ్డ్ పోయినాము, హుబ్లీ పోయినాము, గుంటూరు పోయినాము, వేనే గట్టి తీసుకొని గుంటూరు పోయినాము, అంతే. మూడు మార్కెట్లు తిరిగినాం.
మొత్తానికైతే మిరప తోట మాత్రం ఈ సంవత్సరం మాత్రం లాసే ఉంది అంటున్నారు. పోయినసారి అయితే దిగుబడి బాగా వచ్చింది, బాగుంది రేట్ అన్నారు. ఈసారి దిగుబడి తక్కువ ఉంది, రేటు కూడా తక్కువనే ఉంది ఆ మాట అయితే చెప్తున్నారు. అంతే కదా?
అంతే అన్న. ఈసారి మొత్తానికైతే నష్టమే రైతు.
నష్టమే.
వర్షాలు లేక నష్టపోయిండు కొద్దిలా, సగం ఫిఫ్టీ పర్సెంట్ వర్షాలు లేకపోయిండు, ఫిఫ్టీ పర్సెంట్ పంట పండిన తర్వాత రేటు లేక నష్టపోయిండు.
ఉమ్.